ఈ మదన్ రెడ్డి గారు రకరకాల అభియోగాలు ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు చేసే రకంగా చేసే ఆయనకు అలవాటైపోయింది ముందు నుంచి. ఎంతమందిని భయభ్రాంతులు చేసి ఏదో ఒక రకంగా ఎందరి భూములు ఆక్రమించుకొని చేస్తున్నాడో అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరూ అందరూ గమనిస్తున్నారు, ఏం తెలియదేం కాదు. ఎవరు ఇంకొక విషయం ఏమంటే, ముఖ్యంగా పార్టీ రెండు వేల ఐదులో మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత నేను నా స్నేహితుడు ఫయాజుర్ రెహమాను పోయి ఎక్కడో టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు చైర్మన్ చేయండి, మీ మద్దతు ఇవ్వండి అని చెప్పి ఒక అభియోగము, సా నిరాధార అభియోగాలన్నీ మోపినావు. అవి ఎంతవరకు సత్యమో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఒకవేళ మేము వెళ్ళింటే డైరెక్ట్గా దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా సార్ మాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, వీళ్ళందరూ ఏదో రకంగా డబ్బు తీసుకున్న ఏదో రకంగా ఏదో ఇంకొక రకంగా ఏదో వీరభద్రయ్యను చైర్మన్ చేశారు. అప్పట్లో ఇరవై మంది మున్సి మున్సిపాలిటీలో ఇరవై మంది మా వాళ్ళంతా గెలిస్తే, దాంట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇరవై మంది గెలిస్తే పద్నాలుగు మంది మా మైనార్టీ సోదరులు గెలిచినారు. అందరూ మైనార్టీ సోదరుని చైర్మన్ చేయాలని చూస్తున్నారు. కానీ వీళ్ళు తల్లిదండ్రులు చేసి వీరభద్రయ్యను ఆ రోజు చైర్మన్ చేయడం జరిగింది. ఇట్లా అని చెప్పి రాజశేఖర రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి చెప్తే ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, ఇంకా సాయి ప్రతాప్ సార్ కూడా అట్లే చెప్పినారు. కానీ మీరు అభివృద్ధి గురించి ఆలోచించండి అని చెప్పినప్పటి నుంచి మేము అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాము. అప్పటి నుంచి ఒక్క రూపాయి ఒక్క మచ్చ లేకుండా నేను మా వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాను అప్పటి నుంచి పార్టీ కోసము ప్రజల కోసం పనిచేస్తూనే ఉన్నాము. కానీ నీ అన్ని అభాండాలన్నీ బయట పడుతున్నాయి, ఈ రకంగా బయటకు వస్తున్నాయని చెప్పి లేనిపోని ఆరోపణలు చేసి నిన్న ఇంకా ప్రతి ఒక్కరికి అలవాటైపోయింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీతి నిజాయితీ నిబద్ధతగా పనిచేస్తున్న వాళ్ళందరిపైన ఏదో ఒక అభియోగం మోపితే ఈ అభియోగాలు మోపడం అలవాటైపోయింది ప్రతి ఒక్కరికి, అసలు ముఖ్యంగా టీడీపీ వాళ్లకు. కానీ మా పైన కూడా అభియోగాలు మోపినాము. నిన్న నువ్వు మా మదన్ మోహన్ రెడ్డి చెప్పాడు, ఏమని కాణిపాకం వెళ్తాము ఇంకోటి వెళ్తాము, అంత దూరం వద్దు సార్, వచ్చి తరిగొండలో ప్రమాణం చేసి అందరి సమక్షంలో మేమిద్దరము ఆ విధంగా వెళ్ళామని చెప్పి చేస్తే కూడా అందరూ ఒప్పుకుంటారు దానికి.